మీరు కనుక ఏజింగ్ ని స్లో చేసుకోవాలంటే సింప్లెస్ట్ గా ఫాస్టింగ్ చేస్తున్నారు. ఫాస్టింగ్ వల్ల ఏజింగ్ కి ఎట్లాంటి బెనిఫిట్స్ ఉంటాయి? First thing, it improves your metabolic health. ఈ ఫాస్టింగ్ అనేది మీ ఇన్సులిన్ సెన్సిటివిటీని తర్వాత బ్లడ్ షుగర్ ని కంట్రోల్ చేసి, ఈ వన్ ఇన్సులిన్ సెన్సిటివిటీ అనేది ఇప్పుడు మనం ఎక్కువ హ్యూమన్స్ ఎక్కువ బతకడానికి మెయిన్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అని మనకు రీసెర్చ్ లో తెలిసింది. సో ఇన్సులిన్ సెన్సిటివిటీ పెంచడానికి fasting is a wonderful choice. దీంతో మనకు diabetes, heart diseases, multiple metabolic diseases కూడా తగ్గిపోతాయి. దాంతోపాటు సెల్యులర్ రిపేర్ ఇంక్రీజ్ అవుతుంది. ఈ ఫాస్టింగ్లో body there is a process called autophagy. ఈ ఆటోఫాజీ ఏం చేస్తుంటే మన డ్యామేజ్ సెల్స్ని కొత్త సెల్స్ రిప్లేస్ చేసేస్తాయి తినేసేసి. ఈ ఆటోఫాజీ అంటే సెల్ఫ్ బాడీ ఓన్గా తినేసి బ్యాడ్ సెల్స్ని కొత్త సెల్స్ వస్తుంది. ఈ ప్రాసెస్ కూడా మనకు ఈ ఫాస్టింగ్లో చాలా ఎక్కువ అవుతుంది. దీంతో పాటు ఇన్ఫ్లమేషన్ అనేది చాలా కామన్ ప్రాబ్లం ఏజింగ్లో. సో క్రానిక్ ఇన్ఫ్లమేషన్ ఎంత తగ్గితే మనకు ఏజింగ్ అంత స్లో అవుతుంది. దానికి ఫాస్టింగ్ మించిన బెటర్ ట్రీట్మెంట్ ఇంతవరకు లేదు. అంటే మెడిసిన్స్ లే కాకుండా without medicines fasting is single most factor మనం ఇన్ఫ్లమేషన్ తగ్గించుకోవడానికి. ఈ ఫాస్టింగ్ తోని చాలా యానిమల్ స్టడీస్లో తెలిసింది ఏంటంటే, ఏ ఏ యానిమల్స్ అయితే ఎక్కువ ఫాస్టింగ్ ఉంటాయో, లో క్యాలరీ రిస్ట్రిక్టెడ్ డైట్ ఉంటాయో అవి ఎక్కువ రోజులు బతుకుతున్నాయి. మనకు ఫుల్ ఫుడ్ ఇచ్చిన యానిమల్స్ కి ఫాస్టింగ్ ఉన్న యానిమల్స్ లో చూస్తే, ఫాస్టింగ్ ఏదైతే ఫుడ్ లేకుండా తక్కువ ఉన్న animals they started living longer. So దీన్నే టైం రిస్ట్రిక్టెడ్ ఈటింగ్ అంటారు. అంటే మనం ఫుడ్ ఒక రెస్ట్రిక్టెడ్ టైమ్స్ లో, ఇప్పుడు మనం ఫాస్టింగ్ చేసిన యూజువల్ గా మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు, ఇది ఇప్పుడు రంజాన్ సీజన్ లో. ఇఫ్ కాకుండా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటారు. దాంట్లో చాలా మంది ఇప్పుడు ఫ్యూ ఇయర్స్ ప్రాక్టీస్ చేస్తుంటారు. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ లో సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్ చేసి eight hours time restricted eating అంటాం. ఈ ఎయిట్ అవర్స్ లోనే మనం ఈ ఫుడ్ తీసుకోవాలి. ఈ ఫుడ్ తీసుకున్నప్పుడు ఫుడ్ కూడా వెరీ హై క్యాలరీ తీసుకుంటే మళ్ళీ మీకు మనం డిస్కస్ చేసిన బెనిఫిట్స్ రాకపోవచ్చు. మీ బాడీకి మీ మెటబాలిజం తగ్గట్టుగా మీ వెయిట్ లాస్ స్పెషలిస్ట్ కానీ, మీ న్యూట్రిషనిస్ట్ కానీ, లేదంటే మీ మెటబాలిక్ డాక్టర్స్ ఎవరుంటే వాళ్ళతోని వాళ్ళు రెస్ట్రిక్ట్ చేసినట్టుగా మీ under calorie with time restriction కనుక మనం మేనేజ్ చేయగలిగితే, మీరు intermittent fasting అంటే నైట్ ఎట్లాగో అందరం ట్వెల్వ్ అవర్స్ ఫాస్టింగ్ ఉంటాం, సిక్స్ టు సిక్స్. దానికి యాడెడ్ ఇంకొక సిక్స్ అవర్స్ యాడ్ చేయగలిగితే it will become almost morning six నుంచి ఇంకో సిక్స్ అవర్స్, అంటే twelve plus six eighteen hours fasting అయిపోతుంది. కొంచెం తగ్గించుకొని ten o'clock to evening eight hours, ten నుంచి ఎయిట్ అవర్స్ ఎప్పుడు ఎంతవరకు ఆ విండోలో మీరు వన్ ఆర్ టూ మీల్స్ కనుక తీసుకున్నా కూడా మనకి దీంట్లో అన్ని రకాల బెనిఫిట్స్ మనం డిస్కస్ చేసిన బెనిఫిట్స్ అనేవి కూడా ఉంటాయి.